హాయ్ అండి, నమస్తే. Welcome to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడి పండ్లతో చాలా చాలా టేస్టీగా చల్ల చల్లని మ్యాంగో మిల్క్ షేక్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. మ్యాంగో మిల్క్ షేక్ తయారు చేయడానికి బాగా పండిన మామిడి పండ్లు తీసుకోవాలి. మిల్క్ షేక్ తయారు చేయడానికి రెండు మామిడి పండ్లు తీసుకుంటున్నాను. మనం తీసుకున్న మామిడి పండ్లని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడి పండ్లని వేరొక బౌల్లోకి వేసుకోండి. ఇలా మనం తీసుకున్న రెండు మామిడి పండ్లను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బాగా పండిన మామిడి పండ్లు తీసుకుంటేనే మ్యాంగో మిల్క్ షేక్ చాలా టేస్టీగా ఉంటుంది. మనం తీసుకున్న రెండు మామిడి పండ్లను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. మిక్సీ జార్ తీసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి పండు ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోండి. మ్యాంగో మిల్క్ షేక్ తయారు చేయడానికి హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు తీసుకుంటున్నాను. పాలు పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ జార్లో వేసుకోవాలి. మిక్సీ జార్లోనే ఐదారు ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. నాలుగు స్పూన్ల షుగర్ వేసుకుంటున్నాను. మామిడి పండులో తీపి ఉంటుంది కాబట్టి నాలుగు స్పూన్ల షుగర్ కరెక్ట్గా సరిపోతుంది. వీటన్నిటిని గ్రైండ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత గ్లాసుల్లోకి వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను తయారు చేసుకున్న మ్యాంగో మిల్క్ షేక్ని రెండు గ్లాసుల్లోకి వేసుకున్నాను. మ్యాంగో మిల్క్ షేక్ అందంగా కనిపించడం కోసం మామిడి పండుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇలా మిల్క్ షేక్ పైన వేసుకోండి. చూసారుగా, చాలా చాలా టేస్టీగా ఉండే మ్యాంగో మిల్క్ షేక్ని ఇలా ఈజీగా తయారు చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా మిల్క్ షేక్ని ఇష్టపడతారు. మీరు తయారు చేసుకునే మిల్క్ షేకు ఇంకా కొంచెం పలుచగా ఉండాలంటే ఇంకో పావు కప్పు పాలను కూడా యాడ్ చేసుకుని మిల్క్ షేక్ని తయారు చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.